మనమైనా కానీ చేసుకోవచ్చు,
చేసేది కాదు, చేసేది ఇక్కడ రా వేణు,
చేసుకోపో. లేదులే ప్రకాష్, రానులే, చేసుకోపోండి.
మనమైనా చేసుకో కాదు, ఏం అవసరం లేదు, కాదు ఏం అవసరం లేదు.
ఇక్కడ రా వేణు. నాకు
నా ఫీలింగ్స్ చూసినా అన్నాడా తెలుగు కనిపిస్తా అంటే నాయన.
నీ ఫీలింగ్స్
ఇప్పుడు అదంతా కాదు, నేనైతే రాను వీడియోలు.
టాస్కులు వాడే ఇచ్చేది
ఏంటికి రారు అంటే
అలా మా నీ కోసమే వీడియో చూసేది కూడా నీ ఫ్యాన్స్, నేనంటే నీ ఫాలోవర్స్ అని చెప్పింటా.
కాదు. నేను చిన్న పిల్లోడు వాని back to ananthapur poragadu Prakash దో టాస్క్ ఏం లేదు
నీకు ఏమైందిరా? ఏందిరా ఏమైందిరా?
రాలేను.
సై, అది ఉన్న వీడియో సై, ప్రాంక్ అంతే సై. అది నువ్వు దానికని బాధపడితే ఎట్లా చెప్పు?
ఓరని ఏంది ప్రాంక్ కాదురా, నేను మోసం చేస్తా అంటే ఏంది మోసం చేసినారా? నేను నిన్ను మోసం చేసి ఏమైనా మోసం చేసినారా?
ప్రాంక్ అంటే మామూలు అట్టేటవన్నీ, మామూలుగా అట్టేటవన్నీ ప్రాంక్ అంటే ఇంకా
ప్రాంక్ రా, ప్రాంక్ దాంట్లో ఏంది మోసం ఉందిరా? ఓరని ఏంది ప్రాంక్ అంటావు మళ్ళీ?
దో మళ్ళీ ఇప్పుడు ప్రాంక్ అంటే మళ్ళీ బయట ఏంది చేస్తా అంటాడు మళ్ళా.
నా ఫీలింగ్స్ చూసినా అన్నాడా తెలుగు కనిపిస్తా అంటే నాయన.
నీ ఫీలింగ్స్ నీకు ఆశ పుట్టించింది ఎవరు మరా?
మీరే
నీ నీకు ఆశ పుట్టించింది ఎక్కువ ఎవరిడా? నీకు నీకు ముగ్గురు ఆశ పుట్టించినాం.
ముగ్గురు.
ఒరే ప్రాంక్
నేను చెప్తే నేను చెప్తే చేయను అన్నప్పుడు నాకు అవసరం లేదు ప్రకాష్. అలా అంటే ఇన్స్టా ఐడి ఇస్తా, యూట్యూబ్ తీసుకోండి, చేసుకోండి మీరే. నేను నేను రానులే.
చేసేదే లేకుండా నిన్నే నేను ఎక్కువ ఏం భంగిపోవాలి నిన్నేం నేను
ఆడా నీది కాదు, ఇంకోటిది ఎవరిది కాదు, మొత్తం అంతా నాది అది.
ఊళ్ళో ఇది నీది ఒక్కందే కదా ఛానల్, అది నీది ఒక్కందే కదా ఇది ఇన్స్టాగ్రామ్ ఐడి కానీ అది కానీ మాకుంది ఇన్స్టాగ్రామ్ ఐడి ఏమి నీ ఒక్కనికే కాదు ఉంది ఇన్స్టాగ్రామ్ ఐడి, మాకే ఉంది ఆడ.
చేసుకోపో, చేసుకోపో, చేసుకోపో,
చేసుకుంటాం చేసుకుంటాంలే ఏం ప్రకాష్, చేసుకుంటామన్నా చేసుకుంటాము.
చేసుకోపో.
మీరు ఏంటికి ఆవేశపడతారు? నాకు తలగా నొప్పించింది మా అమ్మ తోడు.
మరి చేసుకోమంటే మనం చేసుకో, ఏం మాకేం టాలెంట్ లేకనా?
కాదు ఏమా ఏమైంది అబ్బా ఈరోజు? నైట్ తాగు
ఎప్పుడు టాస్కులు వాడే ఇచ్చేది
ఇప్పుడు అదంతా కాదు, నేనైతే రాను వీడియోలు.
ఏంటికి రారు అంటే
రాలేనా నేను?
ఏంటికి రావురా? ఏంటికి రావు? ఏంటికి రావు? అదే ఏంటికి రావు?
రానప్పుడు ఉండొద్దు ఈడ, వెళ్ళిపో, పో,
నేను పోతా, నేను పోమంటే
సయ్యే మిన్నతో ఏం లేదు.
యాడి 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 పోతావు?
ఉద్యోగం ఊటో వాళ్ళని పంపిద్ది చెప్తానా, ఏం మనం వాడు వచ్చినాక మనం ఫేమ్ అయినది చేసుకుంటాం సై, మనం వేసుకున్నాం లేదు సార్, ఏమి మిన్నకంతే అంత అవసరం లేదులే, మనమే చేసుకున్నాం.
చేసుకోపోండి మీరే.
కానీ చేసుకోపోనంటే ప్రకాష్ మళ్ళీ ఏంది మళ్ళీ మాట్లాడేది మళ్ళా మళ్ళీ చేసుకోపోనంటే
పెళ్ళాంకి పెళ్ళాంకి మొగునికి వచ్చినంత ఇది వచ్చింది ఇప్పుడు గొడవ.
వాళ్ళతో కలపద్దన్నా, నేనైతే రాను.
ఏంది కలపద్దురా?
ఈ లాస్ట్ వీడియోలోనే నేను ఇప్పుడు కూడా చెప్తున్నా.
ఏందిరా ఇప్పుడు చెప్పేది? నీకేం తల తిరుగుతుందా ఎట్లా అని?
ఏం కాలేనా?
ఏమైంది సై? అది ప్రాంక్, ప్రాంక్ సై అంతే, ఇది ప్రాంక్ అది.
ప్రాంక్ అని నీకు చెప్పినాం కదరా, నీ ప్రాంకునే రియాలిటీ చేస్తాం రా,
దో
లేకపోతే అప్పుడు అడుగు, అదే షాప్ లో పోయి కొనిపిస్తాం.
నో, అది కాదులేనా నాయన, అది కాదులే,
ఏంది ఏంటి కాదురా,
కాదు అది.
ఏందిరా నువ్వు
వీడియోలోకి ఏంటికి రావు సాయి, అది ప్రాంక్ సాయి, అది ఇది అంతగా ఇది
అది ప్రాంక్ అయినా చెప్పలేను.
మళ్ళీ ఇటుకంటికి వచ్చినా వీడియోలోకి రాను అన్నప్పుడు
మీరు అది పిలిచి వచ్చినారు.
మళ్ళీ వీడియోలోకి అని చెప్పినాం కదా ఆడే.
సాయి. మిన్నకాంతి ఏం పట్టించుకోద్దు, మనం కానీ చేద్దాం లేదా. రా ప్రకాష్, ఏం ఏం వాడే ఉండాలంత అవసరం లేదు, మనమైనా కానీ చేసుకోవచ్చు,
చేసేది కాదు, చేసేది ఇక్కడ రావేను,
చేసుకోపో, లేదులే ప్రకాష్ రానులే, చేసుకోపో.
మనమైనా చేసుకో కాదు, ఏ అవసరం లేదు కాదు, ఏం అవసరం లేదు, వద్దురా.
ఇక్కడ రావేను. నాకు
ఏం పోతే పోనీ, ఏమన్నా ఏ ఎక్కువ బంగిపోయే
వద్దు,
సర్లేరా.
అవసరం ఏం లేదు,
ఇదో ఇదో ఇన్స్టా ఐడి కావాలంటే నా దగ్గర వీడియో వీడియో తీసుకొని వీడియో అయిపోయినాక నా దగ్గర రా, ఇన్స్టా ఐడి ఇస్తా.
బంగపోయేది కాదు. ఐడి చెప్పేది ఐడి
యూట్యూబ్ కావాలంటే చెప్పు, యూట్యూబ్ ఇస్తా,
ఐడి కాదు.
అవసరమే లేదు నాకు.
తీసుకోపో.
నీ ఇన్స్టాగ్రామ్ ఐడి నువ్వు
మళ్ళీ
నువ్వు
అవసరమే లేదు, నాకే ఉంది. మళ్ళా
మళ్ళీ చేసుకోపో,
నువ్వు నేను
మనం చేసుకుంటాంలే,
వీడియోలు చేసుకోపో. వాడైతే
నేను చెప్తా చూడు,
మనం చేసుకుంటాంలే.
రాలే వీడియో లేక, వాడైతే రాలే వీడియో లేక.
వాడు వాడు ఏంటికి రాలే కానీ
ఏంటికి రాడు?
నో, నేను రానులేనా,
ఏ
నీకేమైంది సాయి?
నేను రాను.
ఏం మిన్నగాడు ఏమన్నా చెప్పినారా ఏమన్నా?
నువ్వు రీజన్ నువ్వు రాను నువ్వు రాను అని చెప్తున్నావు, రీజన్ చెప్పి పోరా, నువ్వు రీజన్ చెప్పి పో, రీజన్ చెప్పు నాకు.
యాలే ఇంతవరకు చెప్తానులే రీజన్.
మన రీజన్ నేను రీజన్ నేను ఆన్సర్ చెప్తాను కదా, ప్రాంక్ చేస్తాం రా అని చెప్తాను లేదా?
అది ప్రాంక్ సాయి, అది ప్రాంక్, అది
అది
ప్రాంక్ అని చెప్తాను కదా, లే క్లారిటీగా క్లారిటీగా మెన్షన్ చేసి చెప్తా.
నేను రియల్గా తీసుకున్నానా, దాన్ని సీరియస్ తీసుకున్నాను.
ఆ ప్రాంక్ అంటే అంతే కదరా, రియల్ గా నమ్మించే దొంగతారు అట్లా సైడ్ నుంచి అంతే.
ప్రాంక్ అంటే మామూలే ఇంకా అది ఒకరిని బాగా నమ్మించి ఇది ప్రాంక్ చేయడమే ఇంకా ప్రాంక్ అంటే అదే ఇంకా సాయి.
ఇప్పుడు ప్రాంక్ చేస్తామని చెప్పినాం రా, స్ట్రాంగ్ ఏమన్నా చెప్తే ఏమన్నా
నేను చాలా నమ్మలేదన్నా ఆ రోజు.
ఓరని ఏంది నమ్మినారా, ఏంది రా నీ బాధ
నైతే అయితే అసలు రానులే నా వీడియోలకి చెప్తున్నా.
ఏంది
నీతే అయితే అసలు రాని వీడియోలకి.
ఓరని ఏ రే వచ్చేది ప్రాంక్ చేసినట్రా నీ మీద.
సాయి మళ్ళీ బయట నువ్వేం ప్రాంక్ వీడియోలు చూస్తుంటావు, ఎన్ని ఎట్లా జరుగుతుంటాయి ప్రాంకులు? ఇది మామూలే సాయి. ఇప్పుడు ఇది కానీ దానాకట్లే
వాళ్ళంటే తీసుకొని ఇస్తారు, మీరు ఇచ్చి తీసుకో, మీరు ఇచ్చి అట్లే తీసుకుంటారు.
కొన్ని కొన్ని కానీ కొన్ని కొన్ని కానీ ఈరు సాయి, ఉన్న ప్రాంక్ చేస్తుంటారు అంతే. కొన్ని కొన్ని కానీ ఈరు
అట్లా ప్రాంక్ చూడలే నేను.
ఎన్నో జరుగుతుంటాయి సాయి. నువ్వు ఇప్పుడు దాన్నే పట్టించుకుంటే ఎట్లా చెప్పు?
నీ ఏ ఏ ఏందిరా
ఏం లేదు ప్రకాష్, ఇది వీడేందో చెప్పినాడు ఇంటికాడ, ఆడికి పోతేనే ఇది వీడియోలకు రానని చెప్పు అది అని బాగా నేర్పించినాడు, అందుకే ఇప్పుడు రాను రానంటున్నాడు.
యాలేను, నేనే రానంటాను.
నేర్పించేది వేణు చెప్పలే నాకు తెలుసులే కానీ సాయి ఏంది సాయి ఇది ఇప్పుడు నీ ఇప్పుడు నీ ఫ్యాన్స్ ఎంతమంది ఉంటారా చూస్తుంటావు?
మాట్లాడేది కాదు.
ఆ రోజు కూడా నేను చూసిన సూర్య
ఆ మాట అనొద్దు వాయ్.
వీడియో పెట్టిండే.
వాళ్ళ వల్లే ఇప్పుడు ఏదో అంతంత మనకంటూ ఒక పేరు ఉంది.
ఫ్యాన్స్ నువ్వే చెప్పినావు కదరా, వాళ్ళంతా మా ఫ్యాన్స్ కదా, మా అన్నోళ్ళని కూడా చెప్పినావు.
వాళ్ళు వాళ్ళ వాళ్ళే
మా కోసం ఏం తీయదులేరా రీళ్ళు, వాళ్ళ కోసం అన్నది, వాళ్ళ వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ చేయరా, వాళ్ళ కోసం అన్నది.
అవును సాయి, వాళ్ళ కోసం అన్నది, వాళ్ళ కోసం అన్నది, మా కోసం ఏం వద్దులే, వాళ్ళ కోసం అన్నది.
వాళ్ళు నిన్ను చూసి ఎంజాయ్ చేస్తారు, బాధలో ఉండేటోళ్ళు నిన్ను నీ వీడియో చూసి నవ్వుకుంటారు, అది నాకు తెలుసు. సరేనా?
హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే.
ఎక్కడెక్కడ
అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదే నా లాస్ట్ వీడియో అనుకో, లేదా వాంది అనుకో, వాంది అయితే కన్ఫర్మ్ లేదు లాస్ట్ వీడియో.
నువ్వు పోమంటే పోయేకి నేను దగ్గర ఏం పని చేయలే నేనేమి. నువ్వు పోమంటేనే పోయేకి.
సో ఏం కాదు, ప్రకాష్ మీద సాయి మీద సూరి ప్రాంక్ ప్రాంక్ చేయాలనుకున్నాడు మీ, కానీ సాయి గారు రివర్స్ ప్రాంక్ చేసినాడు ఈడ.
ఇదంటే మేమే చేసేసినాం.
సాయి గారు మా
ఎంత కంగారు పడిపోయారా జనం పాపం. పది.
రివర్స్ బ్యాగ్ చేసినాడు. కాదు నువ్వు ఇంకోటి చూసినావా, కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి కదా సాయి గారికి, కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి సాయి గారికి. సూపర్
ఇప్పుడు
అంటే
ఈడ ఈడ ఎక్సైట్మెంట్ ఏంటి అయితే ఫస్ట్ నాకు తెలిసినంత వరకు నేను కాదు, సూర్య గారు కాదు, సాయి గారు కాదు, కానీ ఈడ పువ్వు రెడ్ ఫ్లవర్ ఏంటి అయితే ప్రకాష్.
ప్రకాష్
అంటే ఎర్రు నా కొడుకు ఇప్పుడు నేనేడా
ప్రకాష్
అలా నా మీద చేసిందిలే.
అంటే రివెంజ్ తీసుకున్నావు,
సో గాయ్స్ వీడియో ఎట్లుంది?
అది సై రివెంజ్ అది. అబ్బా అయినా అన్న సాయి గారు
వీడియో ఎట్లుంది? కానీ ఒకటి
సారీ గాయస్, మీకు కూడా అన్నా నేను.
ఒకటి ఏంటంటే సాయిగానికి వీడియోలు తీసేకి రాకుంది నిజంగానే. నాకు తెలిసినంత వరకు మేమే రేపో పంపడం నిజంగా అంటే రప్పేం వీడియోలకి. ఎందుకంటే ఒక ఏదన్నా మాట్లాడాలంటే ఏదో ఫీల్ అవుతున్నాడు, మాటలు ఏంటికి మాట్లాడుకోకున్నాడో నాకైతే అర్థం కాలే.
ఏ అంత లేదు, నేనే నేర్పించుకుంటాలే కానీ
నిజంగా నాకు మెంటల్ ఎక్కిందంటే నేనే నిజంగా వీడియోలు తీసేస్తా. నేను పదే పదే చెప్పింటా, నువ్వు ఏదైనా వీడియో తీసేటప్పుడు నువ్వు మాట్లాడుతాను మా నీ కోసమే వీడియో చూసేది కూడా నీ ఫ్యాన్స్, అంటే నీ ఫాలోవర్స్ అని చెప్పింటా.
కాదు వేణు, చిన్న పిల్లోడే వానికి అర్థం కాలేదు, వానికి అర్థమవుతుంది వేణు, నిదానంగా చేసే కొద్దీ వానికి అర్థమవుతుంది.
ఇట్లే కానీ ఇంకొక రెండు మూడు వీడియోల్లో కానీ ఇలా కానీ నిజంగా చేసినాడంటే నిజంగా వీడియోలో పిలుచుకోను.
అంటే రివెంజ్ మొత్తం తీర్చుకున్నావు రా.
ఏ నువ్వేనా చేసుకో మళ్ళీ వీడియోలు మళ్ళీ వన్ డే ఒకటని చెప్పేది.
ఓకే గాయస్, తీసుకోవాలంటే ఫోన్ తీసుకుంటా నేను. ఓకే గాయస్, అందరు బాయ్ బాయ్.
ప్రకాష్ మీద ఫుల్ ప్రాంక్. సాయి సాయిని నమ్మిద్దాం అనుకుంటే సాయి గారు మా మీద చేసినాడు ప్రాంక్.